ఎవరికన్నా దెబ్బ తగిలి రక్తం కారుతుందంటే అయ్యో పాపం అని బాధపడతాం, ఎవరు కొట్టిర్రో అని తెలిస్తే వాళ్ళని తిడతాం కూడా. కానీ గా యూపీ రాష్ట్రం కాన్పూర్ కాడుండే ఒక ఆయనకు దెబ్బ తగిలి దవాఖానలో పడితే అయ్యో అనేటోళ్ళే లేరట. అయ్యో అనుడు అట్లా పెట్టుర్రి, అరెస్టు చేసేందుకు తయారయ్యారట అక్కడి పోలీసోళ్ళు. మరి అసలు ఆ మనిషికి దెబ్బ ఎట్లా తగిలింది, జనాలు ఎందుకు అట్లా తిడుతున్నారో ఇంతకు?
దవాఖాన బెడ్ మీద వన్నాడు చూడు, ఇక వీని ముచ్చటనే చెప్పేది. నాలుకే తెగి యాలడబడుతుంది. క్లియర్గా కనబడేటట్టు చూపెడితే దడుచుకుంటారని చూపెడతలేము. వీని పేరు చంపి అట. యూపీ రాష్ట్రం కాన్పూర్ కాడొక ఊళ్ళే ఉంటాడు. మరి ఈ నాలుకకి ఏమైంది, వీడు వాడని ఎందుకు ఇట్లా తిడుతున్నారు అని అంటే, పెండ్లై ఇద్దరు పిల్లలున్న ఈ చెంపిగాని బుద్ధి వంకర తొవ్వల పోతుందట ఈ నడమ. ఊళ్ళే ఈ పెళ్లిగాని పిల్లెంట వాడి ఊకే సతాయిస్తుండట. ఎటు పోయినా ఎంట పడి కాల్చుక తింటుండట. ఇక మొన్నగట్టనే పొలం పని మీద పోతే వెనకెనకొచ్చి గట్టిగా అనగబట్టి గుంజులాడి ముద్దు పెట్ట చూసిండట. వద్దు వద్దు ఇడిచిపెట్టమని ఎంత తనలాడినా ఇడవకుంటే ఇక నోట్లో పెట్టిన నాలుకను కసుక్కున కషంతా కూడా తీసుకొని కొరికిందట. ఆయంత కొరికితే ఊసే వస్తుండే కావచ్చు, కానీ ఇడిచిపెట్టింది. ఇక కొస మీద ఏలాడబడుతున్న నాలుకను లోపలికి మెల్లగా పెట్టుకొని చేయితోని మూతి మూసుకొని ఒర్రెతందుకు ఛాన్స్ లేకుండా గాడిదలు ఓండ్ర పెట్టినట్టు ఊ ఊ అని ఓండ్ర పెట్టుకుంటూ ఊరుకొచ్చిందట దవాఖానకు. మరి వద్దని చెప్తే ఇంటే ఒడిచిపోవు కదా, ఏ గీ ఆడి మనిషి నన్నేం చేస్తుంది, నేను మొగోని అని పట్టుకుంటే నాలుకే ఊసొచ్చేటట్టు కొరికి బుద్ధి అయిపోయింది అన్నట్టు.
उस व्यक्ति के द्वारा उस महिला का पीछा किया गया, जिसमें जो है उनके आपस में बीच बचाव हुआ, झगड़ा होने लगा। उस बीच बचाव में उस व्यक्ति की जीभ कट गई है और इस संबंध में महिला के प्रार्थना पत्र पर अभियोग पंजीकृत कराया गया है और आवश्यक विधिक कार्रवाई की जा रही है।
దవాఖానకెళ్ళి డిశ్చార్జ్ కాగానే అరెస్ట్ చేసి కోర్టులో హాజరు పెడతారట పోలీసు వాళ్ళు. ఈ బుజ్జితాన ఏం జరిగిందో మొత్తం స్టేట్మెంట్ తీసుకొని ఇప్పటికైతే ఇంటికి పంపించిరట. మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అంటారు, కానీ అట్లా మాటలతో చెప్తే ఇనరుల్లా గిసొంటి కొందరు గొడ్లసొంటి మనుషులు. కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టు అసొంటోళ్ళకి గిట్ల బుద్ధి చెప్తేనే చక్కగా అవుతారు అని మస్తు నవ్వుకుంటున్నారట. అయ్యో అనేటోళ్ళు లేక నాలుకే ఊసిపోయిన ఈ చెంపిగాని చూసిన పబ్లిక్ అంతా. పాపం మళ్ళా జిందగీలా ఎవ్వరి నోట్ల నోరు పెట్టకుండా అయింది పో.